ఈరోజే మనకు కార్తీక సోమవారం మర్చిపోకుండా ఏంటంటేనండి సాయంత్రం 6:35 నుండి మొదలుకొని 7:45 మధ్యలో ఏంటంటే కనుక ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. అలా పెడితే చాలండి. ఏంటంటే కనుక ఎంత దరిద్రుడైనా సరేనండి అతని యొక్క జీవితాన్ని మార్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం కూడా లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ దీపాన్ని పెట్టుకోండి. కార్తీక మాసం చాలా చాలా శక్తివంతమైన మాసం, చాలా పవిత్రమైన మాసం. ఈ మాసం శివకేశవులకు అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మాసం చాలా విశిష్టతను అంటే సంచరించుకొని ఉంటుంది. అలానే కాకుండా ఈ మాసంలో మొదటి కార్తీక సోమవారం ఎంతో శక్తితో వస్తుందన్నమాట. ఈ రోజున చేసే పూజలకు అలానే కాకుండా దాన ధర్మాలకు, స్నానానికి, దీపానికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరు తప్పనిసరిగా అండి ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోండి. ఈ దీపం వల్ల ఏంటంటే గనక మనకు చెప్పాలంటే దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగించుకోవచ్చు. ఈ దీపం ఈశ్వరుడికి ఎంతో ఇష్టమైన దీపమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ దీపాన్ని వెలిగిస్తే మన జీవితంలో ఏంటంటే గనక అదృష్టం అనేది వరించబడుతుందన్నమాట. దురదృష్టం అనేది మన నుంచి దూరమైపోతుంది. కాబట్టి ఈ దీపాన్ని పెట్టుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మన జీవితం పూర్తిగా మారిపోయి శివానుగ్రహం కలుగుతుంది. తొందరగా ఏంటంటే కనుక ఆ శివయ్య మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ దీపాన్ని తప్పనిసరిగా వెలిగించండి. దీపం ఏంటంటే కనుక వాస్తవానికి చెప్పాలంటే మన జీవితాన్ని మారుస్తుంది. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుందండి. ఇది చాలా మందికి తెలియదు. దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యం లభిస్తుంది. దీపం ఏంటంటే ఎప్పుడు కూడా పరబ్రహ్మ జ్యోతిగా అంటే పరిగణించబడుతుంది. మనం పెట్టే దీపం ఎలాంటిదైనా కానివ్వండి, ఆ దీపం ఏంటంటే దైవానికి చేరుతుందన్నమాట. దీపాల్లో కొన్ని రకాలు ఉంటాయండి. ఆ విధంగా దీపారాధన చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏంటంటే కనుక దీపదానం చేయటం, అలానే కాకుండా దీపాలు వెలిగించుకోవటం, ఇంట్లో కూడా ప్రతిదినం ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోవటం, తులసి కోట దగ్గర దీపం పెట్టడం, ముఖ్యమైన అంటే ఇలా వారాల్లో ఏంటంటే గుమ్మం దగ్గర దీపం పెట్టుకోవటం, ఇదంతా చేస్తాం. ఎందుకు చేస్తామంటే కనుక ఆ దీపం వెలుగునిస్తుంది. ఆ వెలుగులో నుంచే ఏంటంటే కనుక ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారని పురాణాలలో ఉందన్నమాట. దీపం ఒకటే ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుంది, దరిద్రాన్ని తీసేస్తుంది, జాతక సమస్యల్ని పోగొడుతుంది, దైవానుగ్రహాన్ని ఇస్తుంది. దీపం దారి చూపిస్తుంది, చీకటిని తరిమి కొడుతుంది, వెలుగునిస్తుందన్నమాట. దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. దీపంలో కూడా ఏంటంటే కనుక ముఖ్యంగా కొన్ని అంటే విధి విధానాలుగా ఉంటాయండి. కొన్ని విధాలుగా మనం దీపం పెట్టుకుంటే మన జీవితాన్ని మార్చుకోవచ్చు. మనకు పురాణాలలో ఈ విధంగా చెప్పబడుతుంది. మునులు అప్పటి కాలంలో ఏంటంటే ఋషులు మునులు దీపాన్ని పెట్టుకొని వాళ్ళు ఏంటంటే కనుక జీవితాన్ని అంటే సాగించారని కూడా చెప్పబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఈ కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా అండి దీపం అయితే ఈ విధంగా పెట్టండి. ముఖ్యంగా ఏంటంటే సాయంత్రం పెట్టుకునే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పే ఈ దీపం ఏంటంటే నేరుగా మన కష్టాన్ని తీసేసి అది పరమశివుడికి అందించే దీపం అని చెప్పొచ్చు. అందుకే ఇంట్లో ఎవరైతే ఈ విధంగా దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందన్నమాట. ఇంకేంటంటే గనక చెప్పాలంటే ఈరోజు కార్తీక సోమవారం కదండి, చాలా విశేషమైన రోజు అని చెప్పొచ్చు. ఈరోజు ఏంటంటే గనక మనము ఇంట్లో పూజ చేసుకోగానే సరిపోదండి, ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఏంటంటే గనక శివుడికి కొబ్బరికాయ కొట్టడం, శివుడిని దర్శించుకోవటం, శివుడిని పూజించటం, అలానే ఏంటంటే గనక శివాలయం ప్రాంగణంలో కూడా దీపం పెట్టడం, గజస్తంభం దగ్గర ఈరోజు ఎవరైతే దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో అంటే ఇలా గ్రహాలు అనుకూలించకపోవటం, జాతక సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. గజస్తంభం దగ్గర పెట్టుకునే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈరోజు శివాలయం ప్రాంగణంలో కానీ గజస్తంభం దగ్గర కానీ ఆవునేతితో కాకుండా నువ్వుల నూనెతో దీపం పెట్టండి. మనం ఏంటంటే కనుక నువ్వుల నూనెతో దీపం పెడితే జాతక దోషాలండి, కుజ దోషం, అలానే కాకుండా సర్ప దోషాలు, అలానే వచ్చేసి రాహుకేతు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి మీరేంటంటే కనుక గజస్తంభం దగ్గర కానీ శివాలయం ప్రాంగణంలో కానీ నువ్వుల నూనెతో దీపం పెట్టండి. అలానే మీ ఇంటి నుండే నువ్వుల నూనెని మట్టి ప్రమిదని ఒత్తులను తీసుకెళ్ళి అక్కడ దీపం పెట్టాలన్నమాట. దీపం పెట్టిన తర్వాత కాసేపు కూర్చుంటే మనకేంటంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, భారం దిగిపోతుంది, మనకేదో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. అందుకే కాసేపు దీపం పెట్టి అక్కడే కూర్చోండి. ఇక ఇంట్లో ఏంటంటే కనుక సాయంత్రం అండి సంధ్యా సమయంలో స్నానం చేయండి. ఎలాగో ఈరోజు మనం ఉపవాసం ఉంటాం, అలానే కాకుండా ఏంటంటే కనుక నిష్ట నియమాలతో ఉదయమే పరమశివుణ్ణి పూజించుకుంటాం. అయినప్పటికీ కూడా సంధ్యా సమయంలో మళ్ళీ దీపారాధన చేసుకోవాలి కదా. అందుకే స్నానం చేసిన తర్వాత 6 గంటల సమయంలో మీరు డైరెక్ట్గా ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నేల మీద దీపం పెట్టకూడదు. తమలపాకు కానీ మర్రి ఆకు కానీ రావి ఆకు కానీ ఏదుంటే అది తీసుకొని దాని మీద దీపం వెలిగించి అందులో ఒక వేపాకు రెబ్బని, అలానే కాకుండా చిటికెడంత పంచదారను వెయ్యండి. ఈ పంచదార తీయగా ఉంటుంది కాబట్టి తీపి వార్తలను వినటానికి, మన జీవితంలో నుంచి చేదుని తొలగించుకోవటానికి, మనకు దురదృష్టాన్ని పోగొట్టుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకొని ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి పంచదార ఉపయోగపడుతుంది. పంచదార ఏంటంటే జీవితాన్ని మారుస్తుంది. పంచదార మన జీవితంలో నుంచి చేదుని పూర్తిగా తొలగిస్తుందండి. ఏంటంటే గనక మనకు చెప్పాలంటే ఈ పంచదార వల్ల మనకు తీపి వార్తలు అందుతాయి. ఇలా కొంతమందికి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ఏదో అంటే తెలియని ఏదో దురదృష్టకరమైన వార్తలు వినాల్సిన సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది కదా. అలాంటి వార్తల నుంచి మీరు బయటపడటానికి, మీ జీవితం ప్రశాంతంగా ఉండటానికి, హాయిగా మీ జీవితంలో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి పంచదార ఉపయోగపడుతుందండి. గుర్తుపెట్టుకోండి, పంచదార వల్ల స్వీట్నెస్సే కాదు, జీవితం కూడా తీపిగా మారిపోతుందన్నమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక సాడ్గా ఉండకుండా హ్యాపీగా ఆనందంగా ఉండటానికి పంచదార ఉపయోగపడుతుంది. వేపాకు ఎంత చేదుంటుందండి, అలా ఏంటంటే కనుక మన జీవితంలోని చేదును మొత్తం తొలగిస్తుంది, మన కష్టాన్ని, మన యొక్క ఇబ్బందిని తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది వేసి దీపం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఈ వేపాకును వేసి దీపంలో దీపం వెలిగించటం వల్ల మనకు అనంత సంపద మన సొంతమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా వేపాకును వేసి దీపం పెట్టొచ్చు విడిగా, అలానే పంచదారను వేసి కూడా విడిగా దీపం పెట్టొచ్చు. కుదరకపోతే రెండు కూడా ఒకటే ప్రమిదల్లో వేయండి. చిటికెడే పంచదార వేయండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఆ చిటికెడు పంచదారనే మనకు జీవితంలో ఉండే చేదుని తీసేస్తుంది. అలానే కాకుండా వేపాకును వేయటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. వేపాకు వేసి దీపం పెడితే శివుడు ఆ దీపాన్ని తీసుకుంటాడని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక వేపాకును వేసేసి దీపం పెట్టి నిష్ట నియమాలతో పరమశివుణ్ణి పూజించండి. అలానే కాకుండా కొబ్బరికాయ కొట్టండి. అంటే ఉదయం కొట్టినప్పుడు కూడా సాయంత్రం ఏంటంటే కనుక దీపం పెడితే సరిపోతుంది. ఒకవేళ వీలుంటే ఈ దీపం ఏంటంటే కనుక ఉదయం పెట్టుకోవచ్చు, కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో పెడితే మంచిది. అంటే సంధ్యా సమయంలో ఏంటంటే కనుక దేవతలు ఏంటంటే భూమి మీదే సంచరిస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి సమయాలలో ఇలాంటి దీపం వెలిగిస్తే ఏంటంటే కనుక వెలుగుతున్న దీపం అంటే ఆ వెలుగు ఆ భగవంతుడికి చేరుస్తుందన్నమాట. అంటే ఆ ఈశ్వరుడికి ఈ వెలుగుని అంటే పంపించి ఆ ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, ఆ ఈశ్వరుడే మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా మనకు మంచి చేకూరుతుంది. కాబట్టి ఈ దీపం అనేది ఖచ్చితంగా పెట్టుకొని మీరేంటంటే కనుక పరమశివుడి అనుగ్రహానికి పాత్రలు కండి. చిన్న దీపం అనిపించవచ్చు, కానీ ఈ దీపం వల్ల మన జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మనం ఏ నియమం చెప్పుకొని దీపం పెట్టుకుంటామో ఆ యొక్క నియమం అనేది పూర్తయిపోతుంది. ఏదైనా సమస్య ఉంటే దాని గురించి చెప్పుకోండి. దీపం ఇది వేసిన తర్వాత మీరు పరమశివుడి పటం ముందు కూర్చొని అంటే శివుడికి సంకల్పం ఈ విధంగా చెప్పుకోండి. మా జీవితంలో ఉండే కష్టాలను తొలగించు, మాకు సుఖాలను ప్రసాదించు, మాకు ఈ చేదు వార్తల్ని అంటే దూరం చెయ్యి, మాకన్నీ కూడా మంచి జరిగేలాగా చూడు స్వామి. అలానే కాకుండా మాకేంటంటే గనక చాలా కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అన్నట్టుగా దీపం వెలిగించిన తర్వాత దీపం ముందు కూర్చుంటే ఏంటంటే గనక మనం చెప్పే సంకల్పం అంటే ఆ పరమశివుడు తీసేసుకుంటాడండి. దీపం వెలిగగానే ఏంటంటే గనక ఇంకా అయిపోయింది కదని లేసేస్తారు. అలా లేవకూడదు. దీపం వెలిగించిన తర్వాత కాసేపు కూర్చొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. సమస్య బాధ అంతా కూడా మన తండ్రితో చెప్పుకున్నట్టు లేదంటే మన ఫ్రెండ్స్తో పంచుకున్నట్టు చెప్పుకుంటే మన బాధ ఏంటంటే గనక భగవంతుడికి చేరుతుంది. ఆ వెలుగులో ఆ భగవంతుడు మనకేంటంటే గనక ఆకర్షించబడతాడనమాట. కాబట్టి దీపం పెట్టండి. దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. హిందూ సాంప్రదాయాల్లో ఏంటంటే గనక దీపానికి చాలా విశిష్టత కూడా ఉంటుందండి. దీపం ఒకటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చటానికి ఉపయోగపడుతుంది. దీపమే దైవానుగ్రహాన్ని కలిగించి, దీపమే దారి చూయించి, దీపమే చీకటిని తరిమేసి, ఆ దీపమే ఏంటంటే గనక మనకు శ్రీరామ రక్ష అని కూడా చెప్పొచ్చు. అందుకే ప్రతినిత్యం దీపం పెట్టేవాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రతిదినం దీపం పెట్టలేని వారు ఏంటంటే గనక బద్ధకస్తులుగా మారిపోతారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే సోమవారం ఈ విధంగా దీపం పెట్టేసి ఇంకా శివుడి అనుగ్రహాన్ని పొందండి. ఈ దీపం ఏంటంటే గనక కొండెక్కుతుంది కదా, ఇంకా మనము సాయంత్రం వెలిగిస్తాం కాబట్టి రాత్రంతా కూడా ఉంటుంది కదండి. అలా ఉన్న తర్వాత అందులో ఉండే వేపాకు మీరు ఏంటంటే కనుక తీసి ఒక చెట్టు మొదట్లో వేయండి. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ప్రమిదను కడిగిన తర్వాత ఏంటంటే కనుక పంచదార ఉంటుంది కదా, అందులో కరిగిపోతుంది. కాకపోతే కడిగిన తర్వాత ఆ నీళ్లు తొక్కుట్లో పోయకుండా ఒక పక్కకు పోయండి. తొక్కని ప్రదేశంలో పోసేసి ఇంకా శివుణ్ణి పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఈరోజు మారేడు దళాలను సమర్పించటం, దీపం పెట్టడం, ఫలాలను సమర్పించటం, పుష్పాలను సమర్పించటం, అభిషేకం చెయ్యటం, అలానే కాకుండా దీపం ధూపం ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చాలా అంటే విశేషమైన ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఈరోజు ఉసిరికాయ దీపం కూడా పెట్టుకోవచ్చు, నారికేళ్ల దీపం పెట్టొచ్చు. అలానే ఏంటంటే కనుక ఈరోజు నల్ల ఉమ్మెత్తకాయలు ఉంటాయి కదండి, వాటి దీపాన్ని కూడా ఈరోజు వెలిగించుకోవచ్చు. ఏ దీపం పెట్టామనేది ముఖ్యం కాదండి, మనం ఎంత నియమాలతో మనం దీపం పెట్టామో అంటే మనం ఎంత చక్కగా దీపం పెట్టామనేది ముఖ్యమన్నమాట. అందుకే దీపం ఒకటే ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఒంటరిగా పెట్టకూడదు. దీపానికి పుష్పాలు పెట్టాలి. దీపానికి ఏంటంటే కనుక నైవేద్యం సమర్పించాలి. పుష్పం పెట్టిన తర్వాత మనం ఏంటంటే బెల్లం ముక్కని సమర్పిస్తే అది సంపూర్ణ దీపం అవుతుంది. ఆ దీపం దీపానికి చేరుతుందనమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ముఖ్యంగా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఈ పరిహారం ద్వారా కూడా మీకు మేలు జరుగుతుందండి.
అనమాట. ఇక ఆ తర్వాత ఉప్పు పరిహారం చేసుకోండి. ఉప్పు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. మనకు సోమవారానికి చంద్రహోర అనేది ఉంటుందండి. నార్మల్గా అంటే ప్రతిరోజు ఉంటుంది, కాకపోతే ఏంటంటే సోమవారానికి విశేషంగా చంద్రహోర అని ఉంటుంది. దీనికి ఏంటంటే కనుక సమయం ఒక నిశ్చల స్థితిలో ఉండదండి. అంటే కరెక్ట్ ఇదే టైం అని ఉండదు. కాకపోతే సోమవారానికి మాత్రం ఏంటంటే కనుక ఉదయం 7 గంటల నుంచి మొదలుకొని 9 గంటల సమయం అండి. ఇలా ఏంటంటే చెప్పాలంటే మనకు రాహుకాలం ఉంటుంది కదా, ఆ రాహుకాలం తర్వాత 9 నుంచి 9:30 లోపు చంద్రహోర ఉంటుంది. ఆ సమయాలలో కొంచెం అంత చేతిని అంటే చేతిలో కొద్దిగా ఉప్పుని తీసుకోండి. ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకొని మీకు ఏదైనా సరే సమస్య ఉందనుకోండి, ఆ సమస్య చెప్పుకుని ఒక 5 నిమిషాలు ఇలా చేతిలో ఇక్కడ చూయించే విధంగా ఇంత ఉప్పు తీసుకొని పిడికిలి బిగించి ఆ సమస్యను చెప్పుకోండి. అలా చెప్పుకొని కాసేపు నించోండి. అలా నించున్న తర్వాత మీరు ఆ ఉప్పుని ఏంటంటే కనుక బయట దూరంగా పడేయండి. ఏదైనా చెట్ల మొదట్లో కానీ లేదంటే కనుక కాలువల్లో కానీ ఇలా పడేయండి. అలా చేయటం వల్ల సమస్య వెంటనే తీరిపోతుందండి. 90 నిమిషాలు కూడా పట్టదు. వాస్తవానికి చెప్పాలంటే కనుక వెంటనే ఫలితం అనేది వస్తుంది. ఎలాగైతే పాలు పొంగుతాయో అలా మన లైఫ్ అనేది పొంగిపోతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ హోరా సమయం అనేది ఏంటంటే కనుక చాలా తక్కువ సమయం అనేది ఉంటుంది. ఆ సమయాలలోనే కనుక మనం చేసుకుంటే మంచి రిజల్ట్ని మనం పొందొచ్చు అనమాట. ఆ రిజల్ట్ని చూసి మన సమస్యల్ని దూరం చేసుకోవచ్చు, మన కష్టాన్ని తొలగించుకోవచ్చు, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోవటానికి ఈ చంద్రహోర సమయం అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి చంద్రహోర ఉదయం 9 నుండి 9:30 వరకు ఉంటుంది. మధ్యాహ్నం 1 నుండి 1:30 సమయాలలో ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కనుక 4 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. అలానే కాకుండా మళ్ళీ మనం గమనించుకున్నట్టయితే 6:16 నుంచి మొదలుకొని మనకేంటంటే కనుక 6:44 వరకు ఉంటుందండి. ఇలా చంద్రహోర అనేది ఉంటుందన్నమాట. ఆ సమయాలలో గనక కొంచెం అంత చేతిలో ఉప్పుని తీసుకుని సమస్య చెప్పుకొని ఆ తర్వాత ఆ ఉప్పుని పడేస్తే మనకైతే సమస్య వెంటనే తీరిపోతుందండి. ఇది మనం చెప్పేది కాదు, జ్యోతిష నిపుణులే చెబుతున్నారు. అత్యంత శక్తివంతమైన సమయం అన్నమాట. ఆ సమయాన్ని మనం ఏంటంటే గనక పోల్చలేం దేనితో కూడా. ఆ సమయానికి అంతటి శక్తి ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో చేసుకునే పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయి. ఆ సమయాలలో చేసుకునే పనులన్నీ కూడా 100కు 100% ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారాలే అనమాట. అందుకే ఉప్పుతో అయితే ఈ విధంగా చేయండి. 90 నిమిషాల్లోనే మీ సమస్యకు పరిష్కారాన్ని మీరే వెతుక్కోండి. ఏ సమస్య అయినా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎంతటి బాధ అయినా సరే, ఎంతటి ఇబ్బంది ఉన్నా సరేనండి, వెంటనే తొలగిపోవటానికైతే అవకాశం ఉంటుందన్నమాట.
రేపు సోమవారం కార్తీక సోమవారం మొట్టమొదటిది కాబట్టి అత్యంత పవిత్రమైనది. కార్తీక మాసమే అన్ని మాసాల కంటే గొప్ప మాసమని స్కంద పురాణంలో వివరంగా చెప్పబడుతుంది. అలానే కాకుండా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో మనం చేసే పూజలకు ఎంత ఫలితం ఉంటుందో చేసుకునే పరిహారాలకు కూడా అంతే మనకు ఫలితం అనేది లభిస్తుందన్నమాట. ఈ ఉప్పు పరిహారం అయితే 99 కంటే ఎక్కువగా ఫలితాన్ని ఇస్తుందండి. 1% మన మీద కూడా ఆధారపడి ఉంటుందండి. మనకు పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక మన మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనకు గ్రహాలు కూడా ఒక నిశ్చల స్థితిలో ఉండాలి. గ్రహస్థితి కూడా సరిగ్గా ఉంటే కూడా మనకు ఏంటంటే కనుక తొందరగా పరిహారం అనేది తొందరగా సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా అండి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అయితే చెయ్యండి. ఉప్పే కదనుకోకండి, ఉప్పు అతీత శక్తివంతమైనది. ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు 100కు 100% ఫలితాన్ని ఇచ్చేవి అనమాట. అంటే వీటి వల్ల మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇప్పుడు చెప్పే ఉప్పు పరిహారం వల్ల అయితే ఖచ్చితంగా ఫలితం చూస్తారు. ఏదైనా ఉద్యోగం రావట్లేదు అనుకోండి, మీకు ఏంటంటే కనుక ఉదయం ఒకవేళ 7 నుంచి 7:30 మధ్యలో కానీ, లేదంటే 9 నుండి 9:30 మధ్యలో కుదరదు అనుకోండి, ఆ సమయాలలో చేయటం. 1 నుండి 1:30 మధ్య సమయంలో ఏంటంటే కనుక ఉప్పుని తీసుకోండి. తీసుకొని చేతిలో పట్టుకుని మాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పుకోండి. అలా 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు ఎక్కువగా అవసరం లేదు. నించొని ఆ ఉప్పుని ఏంటంటే కనుక పిడికిలు బిగించి పట్టి సంకల్పం చెప్పి ఆ తర్వాత దాన్ని తొక్కే ప్రదేశంలో వేయకూడదు అనమాట. అలా అని మీ ఇంట్లో డస్ట్బిన్లో వేసుకోకూడదు, ఇంటి బయటనే వేయాలి. ఇంటి బయట పడేయండి, సరిపోతుంది. చూడండి, ఉద్యోగానికి సంబంధించిన సమస్య తీరుతుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏదైనా పెద్ద సమస్య ఉందనుకోండి, ఆ సమస్య గురించి అయినా సరే మీరు చెప్పుకోండి. అన్నీ ఒకటేసారి చెప్పకూడదు, ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కసారి మనం ఏంటంటే కనుక ఇలా చంద్రహోరలో సమయం ఉంటుంది కదా, హోరా సమయం అనేది, ఆ సమయంలో ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు అయితే చేసుకోవాలన్నమాట. అలాంటి పరిహారాలు చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందండి. రేపు తిథి వార నక్షత్రం బాగుంది, ఇలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదు, తప్పక చేయండి. ఒకవేళ ఈ సోమవారం చేయడం కుదరకపోతే మళ్ళీ సోమవారం సరే చేయండి. కానీ రేపు సోమవారం అయితే చాలా శక్తివంతమైనది. అసలు మర్చిపోకుండా ఈ సమయాలలో ఉప్పు పరిహారం చేసేసి ఫలితం పొందండి. పరమశివుడి అనుగ్రహానికి పాత్రలు కండి.